తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించడంపై కలకలం రేగడంతో ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల ప్రసాదాల తయారీపై దృష్టి సారించింది. ఈ క్రమంలో సింహాచలం ఆలయంలో లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యిని ఆహార భద్రతా అధికారులు సీజ్ చేయడం కలకలం రేపింది. మిగిలిన సరుకుల నాణ్యత నిర్ధారించేందుకు అధికారులు రంగంలోకి దిగారు. దేవాలయాల్లో ప్రసాదాల తయారీతో పాటు దీపారాధన, స్వామివారి కైంకర్యాలకు ఆవు నెయ్యి వినియోగిస్తారు. ప్రముఖ దేవాలయాలకు ఏళ్ల తరబడి ప్రముఖ సంస్థలు నెయ్యి సరఫరా చేస్తుండగా వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరిట వారందరినీ పక్కన పెట్టేసింది. తమకు నచ్చిన వారికి కాంట్రాక్టులు కట్టబెట్టడంతో గుత్తేదారులు నాసిరకం నెయ్యి సరఫరా చేస్తున్న దేవాలయ యంత్రాంగం ప్రశ్నించలేని పరిస్థితి. తిరుమల ఘటన బయటపడిన తర్వాత ఆరోగ్య భద్రతా సిబ్బంది మరో ప్రముఖ దేవాలయం సింహాచలంలోనూ తనిఖీలు చేపట్టి పెద్ద ఎత్తున నెయ్యి సీజ్ చేయడం కలకలం రేపుతోంది. సింహాచలం ఆలయానికి గతంలో విశాఖ డైరీ నెయ్యి సరఫరా చేసేది. రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్య కిలో ఐదు వందల తొంభై ఒక్క రూపాయల చొప్పున సరఫరా చేయగా తర్వాత ఏడాది అదే ధరకు సరఫరా చేసింది. అయితే వైసీపీ ప్రభుత్వం ఆ తర్వాత రివర్స్ టెండరింగ్ పేరిట తక్కువ ధరకు కొనుగోలు చేసింది. ఈ పరిస్థితుల్లో తాజాగా అన్నప్రసాదాల తయారీ విభాగాన్ని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. నెయ్యి ఎంత రేటుకు కొనుగోలు చేస్తున్నారని ఆరా తీయగా కేవలం మూడు వందల నలభై ఒక్క రూపాయలకే గుత్తేదారుడు సరఫరా చేస్తున్నాడని తెలుసుకుని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అంత తక్కువ ధరకు నాణ్యమైన నెయ్యి ఎలా వస్తుందని ప్రశ్నించగా అధికారులు నీళ్లు నమిలారు. ఆహార భద్రతా సిబ్బంది నెయ్యి శాంపిల్స్ సేకరించగా పసుపు రంగులో ఎలాంటి వాసన లేకుండా ఉండటాన్ని గుర్తించారు. శాంపిల్స్ ప్రయోగశాలకు పంపించామని, అప్పటి వరకు ఈ నెయ్యి వినియోగించవద్దని సీజ్ చేశారు.
ఐదు వందల తొంభై ఒక్క రూపాయికి పంతొమ్మిది ఇరవై సంవత్సరం కొంటే నిన్న లేటెస్ట్గా మూడు వందల నలభై రూపాయలు వాళ్ళు కొంటా ఉన్నారు. మార్కెట్లో ఈరోజు నెయ్యి వాళ్ళు అడిగారు అధికారులు కూడా ఎంత ఉన్నాయంటే ఆరు వందలు సార్, ఏడు వందలు సార్, మంచి క్వాలిటీ నెయ్యి కావాలంటే వెయ్యి రూపాయలు కూడా అంటా ఉన్నారు. నేను ఇప్పుడే ఆలయంలో కూడా పండితులను అడిగాను, వాళ్ళ మధ్య ఒక యాగం చేస్తామంటే రాజస్థాన్ నుంచి నెయ్యి తెప్పించారట, పద్నాలుగు వందల రూపాయలు కిలోకి తెప్పించామంటున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆయన ఒక ఈ కంపెనీ అని చెప్పుకునే అమూల్ మొత్తం వాళ్ళు వచ్చేప్పుడు అమూల్ వాళ్ళతో కూడా అడిగారు నెయ్యి కేజీ ఎంత అంటే వాళ్ళు ఆరు వందల నలభై రూపాయలు చెప్పారు. విశాఖ డైరీ అడిగితే వాళ్ళు కూడా ఆరు వందల రూపాయలు అని చెప్పారు. మరి మార్కెట్లో అన్ని రూపాయలు ఉంటే ఈరోజు మూడు వందల నలభై రూపాయలకి ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న అగ్రోటెక్ అనే కంపెనీ ఒక ట్రేడరు వాడు మూడు వందల నలభై సప్లై చేస్తానంటే ఈ మాత్రం కళ్ళు లేని కబోదుల్లాగా ఏ విధంగా ఇస్తున్నారనేది కూడా వాళ్ళు చెక్ చేసుకోకుండా వాళ్ళకి రేటు ఫైనలైజ్ చేశారంటే ఆ కేవలం ఆ రివర్స్ టెండర్ అనే ఒక భ్రమలో, ఒక పిచ్చిలో ప్రజల్ని నిలువున మోసం చేసిన సంఘటన ఇది. ఇదే వేరే దేశాల్లో వేరే చోట చేస్తే రాళ్లతో కొట్టి చంపుతారు, భక్తుల మనోభావాలు దెబ్బతినే వాళ్ళ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తే.
ఇన్ని కోట్ల మంది భక్తుల్ని ఇంత మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నాడు.
సింహాచలం ఆలయానికి మూడు వందల నలభై ఒక్క రూపాయలకే నెయ్యి సరఫరా చేస్తున్న రైతు డైరీ అన్నవరం ఆలయానికి మాత్రం ఇదే బ్రాండు, ఇదే నెయ్యిని ఐదు వందల రూపాయలకు అందిస్తోంది. పరీక్షల నివేదిక వస్తే నెయ్యి స్వచ్ఛత నిర్ధారణ కానుంది. నెయ్యితో పాటు అన్నప్రసాదానికి వినియోగిస్తున్న ఇతర సామాగ్రి శాంపిల్స్ సైతం ఆహార భద్రతా సిబ్బంది సేకరించింది.